నమస్కారం. ప్రేక్షకులందరికీ వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని స్మార్తులు, వైష్ణవులు రెండు రకాలుగా జరుపుకుంటారు. ఈరోజు వైష్ణవ సంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమి. వైష్ణవ సంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎలా నిర్దేశిస్తారంటే, వైష్ణవ సంప్రదాయంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి తిథి రోజు సూర్యోదయానికి రోహిణీ నక్షత్రం ఉండాలి. సూర్యోదయానికి కృత్తికా నక్షత్రంతో కలిసి వచ్చిన రోహిణీ నక్షత్రం ఉండకూడదు. సూర్యోదయ సమయంలో రోహిణీ నక్షత్రం ఉన్నప్పుడే వైష్ణవ సంప్రదాయం ప్రకారం కృష్ణాష్టమిని జరుపుకుంటారు. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి వైష్ణవ సంప్రదాయం ప్రకారం అష్టమి తిథితోనే ఉండాలి, సప్తమి తిథితో కలిసి రాకూడదు. అష్టమి తిథి నవమి తిథితో కలిసి వచ్చినా కూడా దోషం లేదు, కానీ సప్తమి తిథితో కలిసి రాకూడదు. అంటే వైష్ణవ సంప్రదాయం ప్రకారం కృత్తికా నక్షత్రంతో కలిసి ఉన్న రోహిణీ నక్షత్రం రాకూడదు, సప్తమి తిథితో కలిసి ఉన్న అష్టమి తిథి రాకూడదు. అలా రాకుండా సూర్యోదయ సమయానికి రోహిణీ నక్షత్రం ఉండి సూర్యోదయ సమయానికి అష్టమి తిథి ఉన్నట్లయితే దాన్ని వైష్ణవ సంప్రదాయం ప్రకారం కృష్ణాష్టమి పర్వదినంగా జరుపుకుంటారు. ఈరోజు సూర్యోదయ సమయానికి రోహిణీ నక్షత్రం ఉంది, సూర్యోదయ సమయానికి అష్టమి తిథి ఉంది, తర్వాత నవమి వచ్చింది. నవమి వచ్చినా కూడా వైష్ణవ సంప్రదాయంలో దోషం లేదు, సప్తమితో కలిసి అష్టమి రాకూడదు. ఈ నియమాలన్నీ ఉన్నాయి కాబట్టి వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఈరోజు శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని జరుపుకుంటారు. దీన్నే గోకులాష్టమి అనే పేరుతో పిలుస్తారు. వైష్ణవ సంప్రదాయం ప్రకారం గోకులాష్టమి రోజు గోకులాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ గోకులాష్టమి వ్రతాన్నే కృష్ణాష్టమి వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఈ కృష్ణాష్టమి వ్రతం గురించి స్కాంద పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. స్వయంగా బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఈ కృష్ణాష్టమి వ్రతం గురించి చెప్పాడు. కాబట్టి వైష్ణవ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరించడం ద్వారా శ్రీకృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి ఇహలోకంలో సర్వసంపదలు, పరలోక మోక్ష ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమి వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే, ముందుగా ప్రతి ఒక్కరూ కూడా అభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. అభ్యంగన స్నానం ఆచరించిన తర్వాత గృహంలో పూజా మందిరంలో ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గును గీయాలి.
ఆ ముగ్గు మీద ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాక కలశం పక్కనే కృష్ణుడి విగ్రహం కానీ లేదా శ్రీకృష్ణ పరమాత్మ చిత్రపటాన్ని కానీ ఉంచాలి. శ్రీకృష్ణ పరమాత్మని దేవకీ సుతుడిగా భావిస్తూ అర్చన చేయాలి. కృష్ణుడికి సంబంధించిన షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ చేయాలి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ ఐదు ఉపచారాలు సమర్పిస్తూ కృష్ణుడి పూజ చేసుకుంటూ ఓం దేవకీ సుతాయ నమః అని కృష్ణుణ్ణి దేవకీ సుతుడిగా భావిస్తూ అర్చన చేయటమే కృష్ణాష్టమి వ్రతంలో ఉన్న అంతరార్థం. అలాగే కృష్ణాష్టమి వ్రతం సందర్భంగా కృష్ణుణ్ణి అర్చన చేసే సమయంలో ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పాహిమాం సర్వలోకేశ హరే సంసార సాగరాత్ త్రాహిమాం సర్వ పాపఘ్న దుఃఖ శోకార్ణవాత్ ప్రభో. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకొని ఆ తర్వాత కృష్ణుడి అర్చన పూర్తయిన తర్వాత కృష్ణుడికి రకరకాలైనటువంటి సువాసన కలిగిన పుష్పాలు, అక్షింతలు నీళ్ళలో వేసి ఆ నీటితో అర్ఘ్యాన్ని కూడా విడిచిపెట్టాలి. ఇలా వైష్ణవ కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుణ్ణి అర్చన చేసిన తర్వాత చంద్రుడికి కూడా ఒక వెండి పాత్రలో నీళ్లు తీసుకొని తెల్లటి పుష్పాలు వేసి ఆ నీటితో అర్ఘ్యాన్ని విడిచిపెట్టాలి. సోం సోమాయ నమః అని మనస్సులో స్మరించుకోవాలి. దీంతో కృష్ణాష్టమి వ్రతం పూర్తవుతుంది. దీన్నే గోకులాష్టమి వ్రతం అనే పేరుతో కూడా పిలుస్తారు. బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, స్కాంద పురాణంలో చెప్పబడిన ఈ గోకులాష్టమి వ్రతం, కృష్ణాష్టమి వ్రతాన్ని ఈ ప్రత్యేకమైన విధి విధానాలతో ఆచరిస్తే శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి వ్రతం చేసేటప్పుడు కృష్ణుడి అనుగ్రహం కలగాలంటే ఏ ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాము మరి. పాహిమాం సర్వలోకేశ హరే సంసార సాగరాత్ త్రాహిమాం సర్వ పాపఘ్న దుఃఖ శోకార్ణవాత్ ప్రభో. శ్లోకం చదువుకోండి. కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.